ఒకరోజు నక్క చెట్టు తొర్రలో ఉన్న పక్షి గుడ్డును చూసింది. దాన్ని తినేద్దామనుకునే లోపే ఆ గుడ్డు నక్కమామా, కొన్ని రోజులు ఆగితే పిల్లనవుతాను. ఇప్పుడే తింటే నీ కడుపు నిండదు. ఇది చాలా అమాయకంగా ఉంది. సరే అయితే అప్పుడే వస్తాను. కొన్ని రోజులలాగా వెళ్ళిన నక్కకి గుడ్డు నుంచి వచ్చిన పక్షి పిల్ల కనిపించింది. దాన్ని తినాలనుకుంది. ఒక్క క్షణం ఆగు మామా, నన్నిప్పుడు తిన్నా నీ ఆకలి తీరదు. కాస్త పెద్దయ్యే వరకు ఆగు. సరే, కొన్నాళ్ళాగి వస్తా. కొన్నాళ్ళ తర్వాత వచ్చిన నక్క పిట్టతో నువ్వు ఇంకేం కారణం చెప్పినా ఆగేది లేదు, ఖచ్చితంగా తినేస్తా. సరే మామా, తిను మరి అంటూ ఇంకా ఎత్తుకు ఎగిరిపోయింది. నన్నే మోసం చేస్తావా? నీ అంతు చూస్తాను. ఇది మోసం ఎలా అవుతుంది? నువ్వు ఆహారం కోసం ఆశపడినట్లే నన్ను కాపాడుకోవడానికి నేను ఆరాటపడ్డాను. ఇంకా ఏం చేయలేక మౌనంగా వెళ్ళిపోయింది నక్క. అలా నక్క వెళ్ళిపోయింది ఈరోజు.